నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఓ పనికి మాలిన రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారంటే అది ధర్మపురి అరవింద్ కాదు కాదు, అధర్మపురి అరవింద్.
వేసేసాడు.
ఆయన మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయంటే సినిమా స్టైల్లో డైలాగ్ కొట్టినట్టు ఉంటుంది. కానీ ఏ పనికి నిజామాబాద్ ఎంపీగా ఉండి ఏం పీకి కట్టగట్టిండో ఆయనకు చెప్పమంటే ఆయన దగ్గర సమాధానం లేదు. పసుపు బోర్డు పసుపు బోర్డు అని చెప్పేసి పచ్చ కామెరలు వచ్చిన వాళ్ళు లెక్క ఎగిరిండు. పసుపు బోర్డు ఎడిగిపోయింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో CCI యొక్క విధి విధానాలకు పత్తి రైతులు ఇబ్బందులు పడతా ఉంటే బీజేపీ ఎంపీలు 8 మంది ఏడబోయి చచ్చిరు, ఒక రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిరా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి వ్యతిరేకంగా. మాట్లాడే దమ్ము లేదు. కానీ ప్రెస్ మీడియా ముందుకు వస్తారు, సినిమా డైలాగులు కొడతాడు ఈయన ధర్మపురి అరవింద్.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏమంటారు? రేవంత్ రెడ్డి గారినే పొట్టోడు అంటారు, కేసీఆర్ గారినే తాగుబోతులు అంటాడు, కేటీఆర్ గారినేమో డ్రామారావు అంటారు. అంటే ఎదుటోళ్ళ బాడీ షేమింగ్ని చేసి మాట్లాడుతూ ఉంటారు. పనికి మళ్ళా ముచ్చట్లు ఎదుటోడు నవ్వేటట్టు కామెడీ చేసుకుంటూ బాడీ షేమింగ్ చేసుకుంటూ ఫాల్తూ మాటలు మాట్లాడుతూ ఉంటారు. నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు ఈయన అంటే, ఈ పొట్టోడిని రేవంత్ రెడ్డి గారిని చెప్తా ఉన్నారు, ఈ పొట్టోడిని మడత పెట్టి 2018లో కేసీఆర్ గారు జైల్లో పెట్టించిండు, ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకుపోయి. మరి నీకు సిగ్గు శరం లేదా రేవంత్ రెడ్డి, నీకు చీము నెత్తురు లేదా, ఈ తండ్రి కొడుకులని ఎప్పుడు లోపలేస్తావని అంటా ఉన్నాడు ఈ గుండుగాడు.
అబ్బా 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 ఆహా అట్నా.
సిగ్గుండాలే ధర్మపురి అరవింద్ అంట మాట్లాడడానికి. ఒక ఎవరిదో ప్రైవేట్ ఫామ్ హౌస్ మీద రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు వెళ్ళి ఒక డ్రోన్ ఎగిరించి బెడ్రూమ్లో ఏమున్నది, హాల్లో ఏమున్నది, బాత్రూమ్లో ఏమున్నదని వీడియోలు తీస్తే అరెస్టులు చేయక రాత్రికి రాత్రి ఎత్తుకోపోక పూలదండలు పెట్టి సత్కారం సన్మానం చేస్తారా అరవింద్ గారు? తండ్రి కొడుకులను ఎప్పుడు వేస్తావు, నీకు చీము నెత్తురు లేదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. మీరు చీము నెత్తురు పగ ప్రతీకారాలు పెట్టుకొని కావాల్సిన మీద కేసులు పెట్టి కావాల్సిన మీద జైలు పెట్టనికే ప్రజాస్వామ్యం రాజ్యాంగం మీ అయ్య జాగిరి కాదు. దమ్ముంటే కేసులు ప్రూవ్ చేసుకొని లోపలేయాలి. నీకు చేత కదా మరి, నువ్వురా ఎవిడెన్స్లు తీసుకొని నువ్వురా కోర్టులో కేసు పెట్టు. కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని లోపలే దమ్ముంటే. గుండు మొకమోడా, పనికి మళ్ళా మాటలు మాట్లాడి టైంపాస్లు చేసుకోకు. చీము నెత్తురుంటే వీళ్ళని ఎప్పుడు లోపలేస్తున్నావు అంట. ఏంద్రా లోపలేసేది నాకు అర్థం కాదు. ఏ ఏ సమస్యల మీద మాట్లాడినా తెలంగాణ రాష్ట్ర 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తలేడు. సిగ్గు శరం ఉంటే గది అడుగు ఫస్ట్. మహిళలకు ఇస్తాను 2500 రూపాయలు ఇవ్వాలి, పెన్షన్ 4000 ఇవ్వాలి, వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటీ ఇవ్వాలి. ఈ పనికి మళ్ళా ముచ్చట ఏది జరగలేదు. నీకు దమ్ముంటే అది అడుగు రేవంత్ రెడ్డి గారికి. ఫాల్తు ముచ్చట మాట్లాడతావు మీడియా ముందుకొచ్చి.